మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో లైవ్ను వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సాయంకాలపు వేళ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అందరు బాగున్నారా? మీకోసం మీ కుటుంబాల కోసం మేము ప్రతిదినము ప్రార్థన చేయుచున్నాం. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనము నేర్చుకుందాం, ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్య, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. ఈ సాయంకాలపు వేళ కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మేము వింటూ ఉండగా నీవు మాతో మా అందరితో కూడా మాట్లాడు. లైవ్లో ఏకీభవించి ఎందరైతే నీ మాటలు వినటానికి ఇష్టపడుతున్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి, బలపరచండి, కృపతో కనికరముతో నింపమని ప్రార్థన చేస్తున్నాను నైనా. కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక ఎంతోమంది బాధపడుతున్న వారు ఉన్నారు. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానములను కలుగచేయమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు పేరిట మరొక మారు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కొద్దిసేపు మన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను. ఏంటంట? నీతిమంతునికి కలిగినది కొంచెమైనను దానిలో ఆశీర్వాదం ఉంది. నీతిమంతునికి కొంచెమున్నా, అందుకే ఒక మాట చూద్దాం. ముప్పై ఏడవ కీర్తన పదహారవ చరణాన్ని ఒకసారి చదువుదాం. ముప్పై ఏడవ కీర్తన పదహారవ చరణంలో వ్రాయబడి ఉంది, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహు మంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను శ్రేష్టమే. చాలాసార్లు మనం అంటూ ఉంటాం, నేను ఎంత నీతి కలిగి ఉన్నా, యథార్థత కలిగి ఉన్నా, భక్తి కలిగి ఉన్నా నా జీవితంలో అన్నీ తిప్పలే, అన్ని కష్టాలే అంటూ మనం ఉంటాం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టం. ఈరోజు నువ్వు చిన్న ఉద్యోగాన్ని కలిగి ఉన్నావు, దానిలో నీవు నమ్మకస్తుడుగా ఉండు, నీతిమంతుడుగా ఉండు. తప్పకుండా ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు, దీవించబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దావీదు మహారాజు అంటాడు కదా, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను శ్రేష్టము. తర్వాత వ్రాయబడి ఉంది, బహుభక్తి బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. బహుమంది అంటే దేవుని భయము లేకుండా, దేవుడంటే లెక్క లేకుండా ఎవరైతే ఉంటారో వారికి ఎంత ధనమున్నా, ఎంత సంపద ఉన్నా అంతకంటే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అయితే నీవు నీతిమంతుడుగా ఉండాలి. నీతిమంతుడు అనగానే దేవుని దృష్టిలో ఆ వ్యక్తి రక్షింపబడినవాడు, యథార్థముగా జీవించువాడు. బైబిల్ ప్రకారం నీతి కలిగి మనం జీవించాలి. నీతిమంతుని కంట అనేకమైన ఆపదలు కలుగుతాయి. చూద్దామా, ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో చరణంలో ఒక మాట ఉంటుంది చూడండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా నిన్ను విడిపించబోతున్నాడు. ఆమేన్. ఈరోజు నువ్వు ఎంత నీతి కలిగి ఉన్నా నీ జీవితంలో అన్ని శ్రమలే, అన్ని ఇబ్బందులే, అన్ని ఇక్కట్లే. కానీ నీ శ్రమను చూసి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ సమస్యను చూసి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. సమస్య వెనుక ఉన్న సజీవుడైన సర్వోన్నతుడైన దేవుని నువ్వు చూడగలిగితే ప్రభు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. అద్భుతం చేయబోతున్నాడు ఆయన. ఎందుకంటే మనం సేవిస్తున్న దేవుడు, ఆరాధిస్తున్న దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగుతాయి, వాటన్నిటిలో నుంచి విడిపించేది దేవుడే. అయితే నిరీక్షణతో, విశ్వాసముతో, భక్తితో నీవు దేవుని వైపు చూడగలిగితే తప్పకుండా ప్రభు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. అందుకే దావీదు మహారాజు అంటాడు కదా, నీతిమంతునికి అనేక ఆపదలు కలుగును. ఏం కలుగుతాయంట? ఆపదలు కలుగును, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని విడిపించును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించబోతున్నాడు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టం.
అయితే కొంచెమైనను అది శ్రేష్టముగా ఎలా మార్చబడుతుంది? ఒక మూడు లేదా నాలుగు మాటలు మీ మధ్యకు నేను తీసుకుని రాబోతున్నాను. నీతిమంతుని కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా ఎప్పుడు మార్చబడుతుంది? నీకు ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నీవు దేవుని ఎదుటకు వెళ్ళి ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ శ్రమలన్నిటిలో నుండి దేవుడే నిన్ను విడిపించబోతున్నాడు. ఆమేన్. దేవుడే నిన్ను రక్షించబోతున్నాడు. ధన సమృద్ధి కలిగి నీతిమంతుని కలిగినది కొంచెమైనను అది శ్రేష్టంగా మార్చబడుతుంది. అయితే ధన సమృద్ధి కలిగి వక్రమముగా అక్రమముగా మార్గములో నడిచేవాడు ఎంత కలిగి ఉన్నా అది వ్యర్థమే. నువ్వు యథార్థత కలిగి ఉత్తమమైన మార్గాన్ని అనుసరించి నడుస్తూ దేవుని మార్గములో ఎప్పుడైతే నీవు నడుచుకుంటావో ఎంత కష్టము ఎదురైనా నీవు కలిగి ఉన్న నీతిని విడిచిపెట్టవద్దు. నీవు నీతి కలిగి ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఈ నీతి అనే మాటను నీ హృదయం అనే పలక మీద రాసుకోవాలి. ఎప్పుడైతే నీ హృదయం అనే పలక మీద నువ్వు రాసుకుంటావో అప్పుడు నీవు క్రైస్తవుడిగా, విశ్వాసిగా పిలువబడతావు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా ఎప్పుడు మార్చబడుతుంది అంటే నీవు దేవుని పట్ల మొట్టమొదటిగా భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని పట్ల గౌరవం కలిగి ఉండాలి, దేవుని ప్రేమించాలి, దేవుని మార్గములో నడవాలి. దేవుని యందు ఎప్పుడైతే నీవు భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీతిమంతుని కలిగినది కొంచెమే, అది శ్రేష్టముగా మార్చబడాలి, ఆశీర్వాదకరంగా మార్చబడాలి అంటే నీవేం చేయాలంటే దేవుని పట్ల సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము పదహారవ వచనములో ఒక మాట ఉంటా చూడండి ఒకసారి. నెమ్మది లేకుండా, జాగ్రత్తగా విందాం, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నీ జీవితంలో నెమ్మది లేకుండా ఎంత ధనమున్నా వ్యర్థమే, ఎంత సంపద ఉన్నా వ్యర్థమే, ఎంత ఆస్తిపాస్తులను కలిగి ఉన్నా వ్యర్థమే. అయితే ఇక్కడ వ్రాయబడింది, యెహోవా యందలి భయభక్తులతో కూడినది కొంచెము కలిగి ఉన్న మేలు. ఆమేన్. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి కొంచెము కలిగి ఉన్న దానిని దేవుడు ఆశీర్వాదకరముగా మార్చబోతున్నాడు, దీవెనకరముగా మార్చబోతున్నాడు. ఈరోజు నీవు అనుకుంటున్నావు, నాకు చిన్న ఉద్యోగమేనండి, చిన్న వ్యాపారమేనండి, ఎంత సంపాదించిన సంతృప్తి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, కనీసం కుటుంబ అవసరాలు కూడా తీర్చబడట్లేదని బాధపడుతున్నావేమో. నెమ్మది లేకుండా నీ జీవితంలో ఎంత ధనమున్నా, ఎంత సంపద ఉన్నా అది వ్యర్థమే. కానీ మొట్టమొదటిగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట ద్వారా అది కొంచెమైనా మేలుగా ఆశీర్వాదకరముగా మార్చబడబోతుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఒకటి రెండు వచనాలు ఒక మాట వ్రాయబడి ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఎప్పుడు నీ చేతి కష్టను అనుభవిస్తావు? ఎప్పుడు నువ్వు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు అంటే దేవుని మార్గములో, దేవుని అడుగుజాడల్లో ఎప్పుడైతే నీవు నడుచుకుంటావో, దేవుని యందు ఎప్పుడైతే నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తావో, నిశ్చయముగా ఈ రాత్రి వేళ దేవుడు నీ చేతి కష్టమును ఆశీర్వదించబోతున్నాడు. ఇందులో సందేహం లేదు, అనుమానం లేదు. అయితే నీ చేతి కష్టాన్ని దేవుడు దీవించాలి అంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో తప్పకుండా ప్రభు నీ జీవితాన్ని, నీ జీవితంలో ఆశీర్వాదమును, దీవెనను ఇవ్వబోతున్నాడన్న విషయాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మనం గమనిస్తే ముప్పై ఏడో కీర్తన పదహారో వచనంలో కూడా మనం చదివాం కదా, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా మార్చబడుతుంది. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదహారవ వచనములో వ్రాయబడింది కదా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. కొంచెమున్న చాలండి, అది మేలుగా మార్చబడుతుంది. ఈ లోక ధన సంపదల కంటే ముఖ్యమైనది ఏంటి? మనిషికి కావాల్సింది ఏంటంటే యథార్థత అండి. యథార్థత క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైంది. నీతి చాలా ప్రాముఖ్యమైంది, నిజాయితీ చాలా ప్రాముఖ్యమైనది, జ్ఞానయుక్తమైన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. దేవుని యందు ఎప్పుడైతే నీవు భయభక్తులు కలిగి జీవిస్తావో తప్పకుండా ప్రభు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది ఎప్పుడు శ్రేష్టముగా మార్చబడుతుంది అంటే మొదటిగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు నీ చేతి కష్టమును దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత సా సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
ఎనిమిదవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది కదా, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. న్యాయ ప్రవర్తనతో కూడిన కొంచెమైనా పర్వాలేదు. అన్యాయంగా నువ్వు ఎంత పోగేసుకున్నా, మోసం చేసి నువ్వు ఎంత పోగేసుకున్నా అది నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తుంది, శాంతి లేకుండా చేస్తుంది. నీతిగా మనం బ్రతికినంత కాలం అక్కడ వ్రాయబడిన మాట అద్భుతమైనటువంటి మాట ఎనిమిదవ వచనంలో ఉంది కదా, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే, రాబడి కంటే నువ్వు అన్యాయం చేసి, కానీ ఎక్కడ చూసినా అన్యాయమే కనబడుతుంది, మోసమే కనబడుతుంది. ఈ అన్యాయము, అక్రమము, మోసము చేత నీవెంత సంపాదించినా అది నీ జీవితములో నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. నీతితో కూడినది కొంచెమైనా అది ఆశీర్వాదముగా మార్చబడుతుంది. న్యాయ ప్రవర్తనతో కూడినది అది కొంచెమైనా చాలండి, మేలుగా ఆశీర్వాదకరముగా మార్చబడబోతుంది. చాలాసార్లు మనం అనుకుంటా ఉన్నాం, పాస్టర్ గారు మీరు చక్కగా చెప్తున్నారు, నేను ఎంత నీతిగా నడిచినా నా జీవితంలో అన్ని కష్టాలే, అన్యాయముగా నడుచుకునేవాడేమో పోగేసుకుంటున్నాడు, హ్యాపీగా తన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. నా జీవితంలో నేను ఇంత భక్తి చేసినా, ఇంత ప్రార్థన చేసినా, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళినా, కుటుంబ ప్రార్థనా జీవితం నేను కలిగి ఉన్నాను, దేవుని వెంబడిస్తున్నాను, దేవుని ఆరాధిస్తున్నా, కానీ నా జీవితంలో సంతోషమే లేదే, ఆనందమే లేదే అని నువ్వు బాధపడుతున్నావు కదా. ప్రభు నీతో అంటున్నాడు కదా, నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగుతాయి, వాటన్నిటిలో నుంచి తప్పించువాడు దేవుడే, రక్షించువాడు దేవుడే, కాపాడువాడు దేవుడే, సహాయము చేయువాడు కూడా దేవుడే. అయితే నీవు చేయవలసిన పని ఏమిటంటే న్యాయముతో కొంచెమైనా సంపాదించు, అది నీకు మేలుకరంగా మార్చబడబోతుంది. సామెతల గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనములో సొలొమోను జ్ఞాని ఒక మాట అంటాడు చూడండి. పదవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడింది కదా, భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షిస్తుంది. ఏమవుతుందట? నీవు ఎప్పుడైతే నీతి కలిగి ఉంటావో మరణము నుండి తప్పించబడతావు, ప్రమాదముల నుంచి తప్పించబడతావు, తెగులు నుండి తప్పించబడతావు, శ్రమ నుండి తప్పించబడతావు. నువ్వు అన్యాయంగా ఎంత సంపాదించినా ఆ ధనం నిన్ను కాపాడలేదు, ఆ ధనం నిన్ను రక్షించలేదు, ఆ ధనం నీకు సంతోషాన్ని ఇవ్వలేదు. ఒకవేళ నువ్వు అన్యాయంగా పోగేసుకున్నది పోగేసుకున్నావు బాగానే ఉంది, రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్ళావు, నాకున్నదంతా నీకు ఇచ్చేస్తాను డాక్టర్ గారు, నన్ను కాపాడయ్యా నా ప్రాణం అంటే, డాక్టర్ గారు అంట, నా ప్రయత్నం నేను చేస్తాను, నిన్ను దేవుడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవ్వడు నిన్ను కాపాడలేడు, నిన్ను రక్షించలేడు అంటాడు. నీతి ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో, నీవు మరణమునకు అప్పగించబడినా, శ్రమకు అప్పగించబడినా దాని నుండి దేవుడే నిన్ను తప్పించబోతున్నాడు. ఆమేన్. బైబిల్ గ్రంథములో హిజ్కియా అనేటువంటి భక్తుడు మనకు కనబడతాడు. ఆ భక్తుని జీవితాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, మరణకరమైన రోగము తనకు సంభవించినప్పుడు దేవుని తట్టు తన ముఖమును తిప్పుకొని కన్నీళ్లతో ప్రార్థన చేస్తాడు. ప్రార్థించగా ప్రార్థన విన్న దేవుడు తనకు ఆయుస్సుని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆ మరణకరమైన రోగం నుంచి దేవుడు తప్పించాడు. కారణం, తనలో ఉన్న నీతి తనను మరణం నుండి తప్పించింది. ఈరోజు నీ జీవితంలో నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా ఎప్పుడు మార్చబడుతుంది? దీవెనకరముగా ఎప్పుడు మార్చబడుతుంది? ఆశీర్వాదకరంగా ఎప్పుడు మార్చబడుతుంది అంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. రెండవదిగా, న్యాయముగా నీవు ఏదైతే సంపాదిస్తావో దానిని దేవుడు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మార్చబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మొదటి తిమోతి వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలోనికి మనం వద్దాం. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతితో చెప్తున్న మాటలు ఒకసారి చూద్దాం. ఆ మూడవ మాట, తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు చదువుదాం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీని చూద్దామా, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ఆమేన్. ఏం చేయాలంట? తృప్తితో కూడిన దైవభక్తి మనకు లాభాన్ని తెచ్చిపెడుతుంది. కానీ మనిషి జీవితంలో నేడు ఎంత సంపాదించినా తృప్తి అనేది లేదు, సంతృప్తి అనేది లేదు. కారణం ఏమిటంటే కుటుంబ అవసరాలు తీర్చబడాలి, కుటుంబంలో ఉన్న లోటుపాట్లను దేవుడు పూడ్చాలి అంటే నీవు దేవుని మీద ఆధారపడాలి. మన ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకుని వచ్చామా? వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకుని వెళ్ళగలమా? ఏమి తీసుకొని పోలేము. అయితే దేవుడు మన ప్రతి ఒక్క అవసరతలు, అక్కర్లను దేవుడు ఖచ్చితంగా పూడ్చాలి అంటే ప్రతి విశ్వాసి ఆత్మ సంబంధమైన విషయాలలో తృప్తి కలిగి జీవించాలి, దేవుని వెంబడించాలి, దేవుని ఆరాధించాలి. తృప్తి అంటే దేవుని మీద నమ్మకం ఉంచడం అండి. దేవునిపై సంపూర్ణంగా నీవు నమ్మకం ఉంచాలి. సనగడం కాదు, గొనగడం కాదు. నీకు శ్రమ రానే సనుగుతున్నావు, గొనుగుతున్నావు, దేవుని సన్నిధికి, సహవాసానికి, వాక్యానికి, ప్రార్థనకు దూరం అయిపోతున్నావు. ఈరోజు నీవు దేవుని సన్నిధికి దూరమైన స్థితిలో ఉన్నావేమో, మందిరానికి, సహవాసానికి, వాక్యానికి దూరమైన స్థితిలో ఉన్నావేమో. తిరిగి దేవుని యొద్దకు రాగలుగుతావా? దేవుని వెంబడించగలుగుతావా? దేవుని స్తుతించగలుగుతావా? ప్రభు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతము చేయబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మేలు చేయబోతున్నాడు ఆయన. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా ఎప్పుడు మార్చబడుతుందంటే, మొదటిగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా న్యాయ ప్రవర్తనతో కూడినది కొంచెమైనా మేలుగా మార్చబడబోతుంది. మూడో విషయం ఏంటంటే తృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభమును తెచ్చిపెట్టబోతుంది. ఆమేన్. ఇందులో సందేహం లేదండి, అనుమానం లేదు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఆమేన్. దేవుడు నిన్ను దీవించాలి అంటే నీవు భక్తిలో కొనసాగాలి, ప్రార్థనలో కొనసాగాలి, విశ్వాసంలో కొనసాగాలి, దేవుని వెంబడించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. కష్టమైన, కరువైన, ఖడ్గమైన దేవుని ఎప్పుడైతే నువ్వు స్తుతించగలుగుతావో ప్రభు తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన మేలు చేయబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చాలాసార్లు మన జీవితాల్లో శ్రమ కలిగినప్పుడు కృంగిపోతూ ఉంటాం. నీతి ద్వారా మాత్రమే నీవు రక్షించబడతావు. నీతిమంతులు దేవుని స్తుతిస్తారు, నీతిమంతులు దేవుని ఆరాధిస్తారు, నీతిమంతులు యథార్థమైన మార్గములో నడుస్తారు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది నీతిని అనుసరించి రక్షించబడినట్లుగా, దీవించబడినట్లుగా మనం చూసాము. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వు వేస్తారు. అలాగున దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఈ రాత్రి వేళ దీవించి ఆశీర్వదించునుగాక. ఉన్నది కొంచెమైనా, చిన్న ఉద్యోగమైనా, చిన్న వ్యాపారమైనా, చిన్న బిజినెస్ అయినా బాధపడవలసిన అవసరం లేదు. కానీ నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా మార్చబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, అన్యాయాన్ని విడిచిపెట్టి న్యాయముగా నడుచుకో, సంతుష్టి సహితమైన దైవభక్తిని కొనసాగించు. తప్పకుండా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మీ హృదయాలలో స్థిరపరచి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ దాసు నిలబెట్టుకొని కొద్దిసేపు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను అది శ్రేష్టముగా మార్చబడాలి అంటే దేవుని యందు మేము భయభక్తులు కలిగి ఉండాలని, అన్యాయాన్ని విడిచిపెట్టి న్యాయము కలిగి నడుచుకోవాలని, తదుపరి సంతుష్టి సహితమైన దైవభక్తి లాభాన్ని ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుందని మీ దాసుని నిలబెట్టుకునే వాక్కు ద్వారా మాట్లాడుతూ వచ్చా. విన్న ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయాలలో స్థిరపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. నెమ్మది లేని కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానములను కలుగు చేయమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. తిరిగి రేపు ఉదయకాలము మన లైవ్లో కలుసుకొని ఆ చక్కటి సందేశాన్ని మనం వినబోతున్నాం. ఆ సందేశం కొరకు మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి లైవ్లో కలుసుకుని దేవుని స్తుతిద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను రాత్రి వేళ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.